సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం వచ్చేలోపు 45 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం 8 లక్షల రూపాయలు. తారు రోడ్డు ఫేసింగ్ అండి. పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత మీకు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. పక్క registration land, document clear. Document పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్. ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, 100% నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ చెలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దొనకొండ. దొనకొండ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 15 కిలోమీటర్ దగ్గరలో వస్తుంది. నెంబర్ 1. నెంబర్ 2 మార్కాపురం. మార్కాపురం నుండి ఈ ల్యాండ్కి 20 కిలోమీటర్ల దగ్గర వస్తుంది. కుంట నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 15 కిలోమీటర్ వస్తుంది. పక్కా registration, document clear. First time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసే బిజినెస్ ఎక్కడెక్కడ ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు 4 రాష్ట్రాల్లో చేస్తుంటాను. మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. Please subscribe now.